ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఒక దుష్ట శక్తి చూపు నీ మీద, నీ ఇంటి మీద పడిందమ్మా. ఎవరో ఇప్పుడే విను. అలక్ష్యం చేస్తే నువ్వే ఇబ్బందుల్లో పడతావు తల్లి. తరువాత నువ్వు ఏం చేసినా సరే నేను కూడా ఏం చేయలేను. కాబట్టి నువ్వు ఆపదలో పడకుండా ఉండాలి అంటే ఇప్పుడే ఈ క్షణమే ఇది వినేసే. నీ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. నీ Sai తండ్రి చెప్పే మాటని వింటావు కదా, నిర్లక్ష్యం చేయకుండా వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నీ ఇంట్లో ఒక శక్తి తిరుగుతుంది. నిన్ను పట్టుకోవాలని, చేరుకోవాలని, నీ దగ్గరికి రావాలని ఎంతగానో కోరుకుంటూ నీ చుట్టూనే తిరుగుతుంది, నీ ఇంటి చుట్టూనే తిరుగుతుందమ్మా. మరి ఆ శక్తి ఎవరు? ఆ శక్తి నిన్నే ఎందుకు కోరుకుంటుంది? అసలు నీ చుట్టూనే ఎందుకు తిరుగుతుంది? నీ కోసం మాత్రమే ఎందుకు పరితపిస్తుంది? ఇక ఇవన్నీ కూడా నీకోసమే చెప్పబోతున్నాను. నీ Sai మాటల్ని జాగ్రత్తగా విని ఒక్కసారి నా మాటల్ని శ్రద్ధగా ఆలకించు. ఆ శక్తి నీకోసం వచ్చింది కాబట్టి నువ్వు తప్పకుండా వినాల్సిన మాటమ్మా ఇది. ఇక్కడ నీకంటే శక్తివంతులు ఎవరున్నారు బాబా? అసలు ఆ శక్తి ఏదో చెప్పండి బాబా అని అంటున్నావా? బిడ్డా, ఆ శక్తి ఎవరో కాదమ్మా, నాలాంటి శక్తే తల్లి, నీ Sai శక్తి. అవును బిడ్డ, నీ బాబా నీకు ఇంకాస్త దగ్గరవబోతున్నారు. నీ బాబా నీ ఇంట అడుగు పెట్టబోతున్నారమ్మా. నువ్వు నన్నే ప్రార్థిస్తూ ఉన్నావు కదా, అందుకే నేను నీకు ఇంకాస్త దగ్గరవ్వాలని చెప్పి నిర్ణయం తీసేసుకున్నాను తల్లి. ఇక గురువారానికి నీ జీవితంలో ఒక మంచి అద్భుతం జరగబోతుంది. అవును బిడ్డ, నీ జీవితంలో కొత్త కొత్త విషయాలు చూడబోతున్నావు. అసలు చెప్పాలంటే ఒక వజ్రంలా మెరిసిపోబోతున్నావు. నీ భవిష్యత్తు అనేది నువ్వు కోరుకున్నట్లే రంగులమయంగా ఉండబోతుంది. నీ కోరికలన్నీ కూడా ఒక్కొక్కటిగా వరుసగా తీరిపోతున్నాయమ్మా. ఖచ్చితంగా బిడ్డ, నువ్వు అనుకున్న భవిష్యత్తుకి నువ్వు చేరుకుంటావు. నీతో పాటుగా నీ బాబా, నీ Sai శక్తి కూడా నీకు తోడయి నీకు అన్నీ జయాలే కానీ అపజయాలు, ఓటములు ఎక్కడా ఎదురవు. గెలుపంటే ఎరగని నీకు ఇక నుంచి అన్నీ గెలుపులే అని తెలుసుకో. ఇప్పటి వరకు ఓటమి రుచి చూసి చూసి ఎంతగానో విసిగిపోయావు కదా.
దిగులు పడకు. ఇక నుంచి గెలుపుతో ఎంతో ఆనందపూర్వకంగా నీ భవిష్యత్తు సంతోషంగా ఉంటుంది. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు నీకు మొత్తం గెలుపులే కదా తల్లి. భయపడకు. ఒక డబ్బు విషయం కానీ, నీ యొక్క కోరికల విషయం కానీ, లేదా నువ్వు ఒక పని తలపెట్టి అది జరగాలి అని ఆశించినా సరే, ఇలా ఏదైనా సరే బిడ్డ, నీకు ఇక అనుకూలంగా మారబోతుంది. ఆ శక్తి నీకు మారుతుంది, అన్నీ మారుస్తుంది. నేను నీకు చెబుతున్నాను కదా, అలానే నీ Sai శక్తి నీ దగ్గరికి రాబోతుందంటే నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో నువ్వే ఊహించుకోమ్మా. నీ Sai శక్తి నీ చుట్టే ఎందుకు తిరుగుతుందో నీకు తెలుసా? నీ Sai పూర్తి అనుగ్రహం ఆశీర్వాదం నీకు ఇచ్చేశారు తల్లి. ఇక నీతో కాక ఇంకెక్కడ ఉంటారో చెప్పు. నీ బాబా ఆశీర్వాదం నీకు ఉంది కాబట్టి అన్నీ నీకు సవ్యంగా జరుగుతాయి. ఇక నువ్వు ఎప్పుడూ కూడా భగవంతుని ధ్యాసలో, భగవంతుని దీపారాధనతో భక్తిమయంగా నువ్వు ఉండబోతున్నావమ్మా. దైవారాధనలో ఉంటున్నావు కదా, ఇక నీకు నీ ఇష్ట కోరికలన్నీ కూడా తీరిపోతున్నాయి. బిడ్డా, ఇంతవరకు ఎవ్వరికీ కూడా చెడు తలపెట్టని నీకు నీ బాబా శక్తి దగ్గరవ్వాలని చూస్తుంది. ఇతరుల మంచి కోరే నీకు నీ బాబా ఇంకాస్త దగ్గరవుతారు. నీ కోరికలు తీరకపోయినా పర్వాలేదు, కానీ ఆ కోరికల వల్ల ఎవరికైనా ఆపద ఉందేమో అని ఆ కోరికని అక్కడే ముగించేసుకుంటావే, అంత గొప్ప మంచి మనసు నీది. అలాంటి మనసున నీకు నీ Sai అనుగ్రహం ఉండకుండా ఎందుకు ఉంటుంది చెప్పు? అసలు నీ బాబా ఊరుకుంటారా? ఖచ్చితంగా నీకే దొరుకుతుంది. అందుకే నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నానమ్మా. ఇక నీ జీవితాల్లోకి వెలుగు నింపాలి అని నేను ఆశీర్వాదం ఇచ్చేస్తున్నాను. గురువారంలోపు ఖచ్చితంగా అది జరుగుతుంది తల్లి. నీ Sai అనుగ్రహం నీపై పడింది కాబట్టే కదా ఇక నీ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. నిశ్చింతగా ఉండు, దేనికి భయపడకు. ఎలాంటి చెడు శక్తి కూడా నిన్ను ఆవహించదమ్మా. నీకు చెడు తలపెట్టాలన్న వారైనా సరే నీ బాబాని దాటి నీ దగ్గరికి రావాల్సింది. ఆ సాహసం ఎవ్వరూ చేయలేరు కదా. నీ Sai శక్తి నీకు తోడు ఉండగా ఇక నీకెందుకు చెప్పు భయం? నీ Sai నీకు తోడుంటే ఇక నీ జన్మ ధన్యమే కదా. నువ్వు ఇక నా బిడ్డవి తల్లి, Sai బిడ్డవి. నీ జీవితం సంతోషకరంగా ఉంటుంది. ఇక నువ్వు దైవారాధనలో ఉండు, దైవ నామస్మరణ చేస్తూ ఉండు చాలు. నా ఈ వాక్కు తప్పకుండా ఫలించే తీరుతుంది. నీ తండ్రి అలానే నీ ఇంటి కులదైవమైన మేము ఇద్దరం కలిసి నీ జీవితం బ్రహ్మాండంగా ఉండేలా చేయబోతున్నానమ్మా. అవును బిడ్డ, ఇక నీ ఇంటిపైన, నీ కుటుంబం పైన, నీ పైన పడిన చెడు దృష్టి అంతా కూడా నేను పారద్రోలబోతున్నాను. ఇక నువ్వు ఏ చింత లేకుండా నిశ్చింతగా ఉండు బిడ్డ.
ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా నీకు శాశ్వతంగా దూరమైనట్లే. ఇక నువ్వు ఇప్పటి వరకు నిద్రలేని రాత్రులు గడిపావు కదా, ఇక అవేమీ అవసరం లేదు. నీకున్న కష్టాలతో గొంతులో నుంచి అన్నం మెతుకు కూడా దిగకుండా ఎంతో బాధని అనుభవించావు, సతమతమవుతున్నావు. ఇక ఇన్ని రోజులు అవంతా వాటన్నిటికీ ఇక ముగింపు వచ్చేసింది. కాబట్టి నీ జీవితం ఇక అద్భుతంగా ఉంటుంది. నిశ్చింతగా ఉండు. నీ Sai ఈ గురువారం రోజున ఒక మంచి అద్భుతాన్ని జరిపించబోతున్నానమ్మా. అలానే నీ తండ్రికి ఆ రోజున ఒక పువ్వుని సమర్పిస్తావు కదా, నీ బాబాకి ఎంతో ఇష్టమైన పసుపు రంగు పువ్వుని సమర్పించు తల్లి. ఇక నీ జీవితం అంతా కూడా పచ్చంగా మారేలా నేను చేస్తాను బిడ్డా. గురువారంలోగా నీకు ఒక మంచి అద్భుతాన్ని నేను నీకు జరిపిస్తాను, జరిపించే తీరుతాను. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. వీలైతే నా దర్శనానికి రా తల్లి. వీలు చేసుకొని మరి నా దగ్గరికి వచ్చావు అంటే శాశ్వతంగా నీ గుండెల్లో ఉన్న బాధని మొత్తం నేను తీసేసుకుంటాను. ఒకవేళ వీలు కాకపోతే దిగులు పడకు, నేనే నీ దగ్గరికి వస్తాను కదా. నువ్వు నా దగ్గరకు రాలేని పక్షంలో ఖచ్చితంగా నేను నీ వద్దకు వస్తాను. వీలుంటే నువ్వు ఎలా అయినా నా దగ్గరికి రామ్మా. ఇక నీకున్న ఎడబాట్లు, అలానే నీకున్న అపజయాలు, నువ్వు ఏ పని తలపెట్టినా ఆ పనులు పూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోవటం, ఇవన్నీ కూడా ఇక ముగిసిపోతాయి. ధైర్యంగా ఉండు. ఇక నీకు ఇంతకుముందు కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరిగాయి కదా, నిజమే కదా? వాటిని గుర్తు చేసుకున్నావా? ఇక నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక ప్రమాదం, నువ్వు అనుకోకుండా జారి పడడము, ఇలాంటివి అవి పెద్ద ప్రమాదాలుగా మారాల్సినవి చిన్న చిన్న వాటిలుగానే నేను మార్చబోతున్నాను. అవును తల్లి, ఇది కేవలం నీ Sai ఆశీర్వాదంతోనే జరుగుతుంది. నీ బాబా నీ చుట్టూ ఉన్నారు కాబట్టి నీ కర్మల వల్ల, నీ దోషాల వల్ల అవి చిన్న చిన్నవిగా మారి నీకు పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి నువ్వు తప్పించుకుంటున్నావమ్మా. లేదంటే నువ్వు పెద్ద ప్రమాదాల్లోనే గురయ్యి బాధపడాల్సి వస్తుంది. ఎంతో బాధని నువ్వు అనుభవిస్తావు తల్లి. ఇక ఇప్పుడు నువ్వు దాటి వచ్చిన బాధలనేవి నీకు అసలు బాధలే కాదమ్మా. అవన్నీ కూడా సర్వసామాన్యమైనవి తల్లి. చెప్పాలంటే చాలా చిన్నవి. ఇక అవి చిన్నవి చేసింది కూడా నీ బాబానే కదా. ఇక ధైర్యంగా ఉండు తల్లి. గురువారానికి నీ జీవితం మారుతుంది అని చెప్పాను కదా. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీ జీవితాన్ని మార్చే నీ బాబా నీకు తోడు ఉండగా ఇక నీకు భయం ఎందుకు చెప్పు? సంతోషంగా ఉండొచ్చమ్మా. నీ బాబా కోసం ఒక పువ్వుని సమర్పిస్తావు కదా. అలానే వీలైతే నీ బాబా కోసం, నీ Sai దర్శనం కోసం వస్తావు కదా. ఇక నిశ్చింతగా ఉండు. నువ్వు అనుకున్న కోరికలన్నీ కోరుకున్నట్లుగానే జరుగుతాయి. అన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి బిడ్డ. నీ Sai వాక్కు తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. నీ బాబా ఒక్కసారి మాటిచ్చారు అంటే ఇక దానికి తిరిగి ఉండదమ్మా.
కాస్త కూడా అనుమానం అనేది ఏవీ పెట్టుకోకుండా నీ సాయిని తలుచుకుంటూ ఉండు చాలు. మిగతావన్నీ కూడా నేను చక్కబెట్టేస్తాను. నీ జీవితాన్ని చక్కదిద్దడానికే కదా నేను నీకు తోడుగా ఉన్నది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. నీ Sai ఎల్లవేళలా కూడా నీతో పాటే నీ పక్కనే నడుస్తూ ఉంటాను. ఇక నువ్వు నీకు దూరమైనవన్నీ కూడా నీ దగ్గర చేస్తాను. అర్థమైంది కదా? ఇక సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.